నమస్తే అండి, Aishanee Ashwath ఛానల్కి సుస్వాగతం అండి. ఈ చెట్టు అండి, ఇది షుగర్ చెట్టు అని నాకు ఇచ్చారండి. అది చచ్చిపోతున్న టైంలో కొమ్మల్ని వేరే వేరే నాటి బతికించుకుంటూ ఉన్నానండి. అది ఇప్పుడు ఇంత అయిందండి, ఇంత పెద్దగా అయింది ఇది. దీనిదే మొగ్గ, దీనిదే కొమ్మ పెట్టానండి. ఇంకా ఇక్కడ ఇది వేరే కుండి అండి. ఈ చెట్టు అండి, ఈ ఆకు మనం వాయిలాకు ఉంటుంది చూడండి, వాయిలాకు లాగే ఉంటుంది. అంటే కొద్దిపాటి తేడాతోటి వాయిలాకు లాగే ఉంటుంది, కానీ వాయిలాకు కాదండి. రోజు పొద్దున్న మొహం కడుక్కున్న తర్వాత 2 ఆకులు పరగడుపున తింటే మంచిది అని అంటారండి. కానీ చెట్టు పేరు ఏంటో తెలియదు నాకు. కొమ్మ పెట్టానండి ఇది. ఆ చెట్టు పెరుగుతున్న కొద్దీ దాని కొమ్మ ఒక్కొక్కటి తీసి పెడుతుంటే పెరిగినాయండి. ఇవి 2 ఎక్స్ట్రా కోసం ఉంచుకున్నానండి. ఎప్పుడైనా ఆ చెట్టు ఏ కారణం చేతనైనా ఒక చెట్టు చచ్చిపోతే ఇంకో కొన్ని అన్నీ మిగులుతాయి కదా అని. ఈ కొమ్మలే ఎన్నుకుంటాయండి. ఇక్కడ దాకా కట్, ముదురు కొమ్మలండి. ఇక్కడ దాకా కట్ చేసి 1 ఇంచు లేదా 2 ఇంచుల లోపల పెట్టి ఏటవాలుగా పెట్టాలండి. ఇట్లా ఏటవాలుగా పెడితే అదే వస్తుందండి. మొక్కలు ఆకులు అన్నీ వచ్చేస్తాయండి, మొక్కలు కూడా వచ్చేస్తాయి అవి. ఇది ఆకండి, ఈ ఆకు దగ్గరకు చూపిస్తానండి. ఇది చూడండి, ఇది మొగ్గలు కూడా వస్తుందండి ఈ ఆకు. ఇప్పుడు మొగ్గలు కూడా వచ్చేస్తుంది. మరి దీని పువ్వు ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలియదండి. ఇవి మొగ్గలు మంచిగా చెట్టు నిండా వచ్చాయండి. ఉన్నదే చిన్న చెట్టు, ఏదో కష్టాలలో బతుకుతుంది ఆ చెట్టు. ఒకసారి నీళ్ళు పోసి నీళ్ళు పోయాక అల్లా బతుకుతుందండి పాపం, సొంతంగా బతుకుతుంది. దీని ఆకును కొంచెం దగ్గరగా చూపిస్తానండి. కానీ తెలియకుండా మాత్రం ఏ చెట్టు పెట్టకండి, ఇదే చెట్టు అనుకొని చాలా జాగ్రత్త. చేదు ఉంటుందండి ఈ ఆకు తింటే, చేదు ఉంటుంది, తీయ తీయగా చేదు చేదుగా ఉంటుందండి. ఈ ఆకు కడిగి 2 లేదా 3 అంతే, అంతకంటే ఎక్కువ తినొద్దండి, బుర్ర తిరుగుతుంది అని అన్నారు. నేను బుర్ర తిరిగేటట్టు ఏం తినలేదండి, 2 ఆకులే తిన్నాను అంతే. 2 లేదా 3 అని నాకు చెట్టు ఇచ్చిన వాళ్ళు చెప్పారు. అలాగే 2 ఆకులు మాత్రమే తిన్నాను, ఎందుకంటే ఎక్కువ తింటే భయం వేస్తుంది, ఎక్కడ బుర్ర తిరిగి పడిపోతున్నామోనని. అందుకని ఇది ఈ చెట్టు అండి. బాగా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవాలండి. ఎవరి ఏ చెట్టు ఇది ఇదే చెట్టు షుగర్ చెట్టు అంటే మాత్రం నమ్మకండి. ఇగో ఇది ఈ చెట్టు మాత్రం తిన్నాను, నేను తిన్నాను. నేను హైదరాబాద్లో తెచ్చుకున్నాను అండి. నాకు కూడా ఒకరు ఇచ్చారు మెడిసినల్ ప్లాంట్ అని. అందుకనే వాళ్ళ మీద నమ్మకంతో వాళ్ళ దగ్గర ఉండి, నమ్మకమైన మనుషుల దగ్గర ఉండి ఆ కొమ్మ తెచ్చుకొని పెట్టానండి. మెల్లమెల్లగా ఒక కొమ్మ పోతున్న కొద్దీ మళ్ళీ కొమ్మ దాన్ని మళ్ళీ పెట్టాను. అది చక్కగా ఉందండి. ఇంకా ఇది నా బుజ్జి తోట, చిన్నపాటి 2 చెట్లు అండి అంతే. చెట్లు అంటే చెట్లు పిచ్చి, ఈ అపార్ట్మెంట్లో చెట్లు పెట్టుకోలేము కదండి, ఎక్కువ చెట్లు అయితే పెట్టలేము, నేల మీద పెట్టినట్టయితే పెట్టలేము కదా. ఏదో నా సంతోషం కోసం మీకు అందరికి కూడా ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో లాగా ఉంటుంది అని పెట్టాను.
నమ్మకమైన వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి. రెండు ఆకులు మాత్రమే తినాలి, అది పరగడుపున మాత్రమే. బాగా నమ్మకస్తుల దగ్గరే తీసుకోండి దయచేసి. Thank you, thank you very much.